హలో అండి, నా పేరు దుర్గా. Welcome to Saradaga Kasepu. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ నాకు పర్సనల్గా ఎంతో ఇష్టమైన మామిడికాయ మెంతి బద్దల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదంటే ఎక్కువ రోజులు నిలవ కాదు, కానీ ఆ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తింటే చాలా బాగుంటుంది. మొన్నటికంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మామిడికాయ కూడా మరీ పుల్లది కాకుండా కొద్దిగా కలెక్టర్ మామిడికాయ లేదా తోతాపురి మామిడికాయ అంటారు కదా, అలా కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉన్నదైతే చాలా బాగుంటుంది. లేకపోతే అదేంటంటే ప్రతి బయటలో మనకి తినేటప్పుడు ఆ మామిడికాయ ముక్క వస్తే కొద్దిగా పళ్ళు పులిసినట్టుగా అవుతుందన్నమాట. అందుకే ఈ పచ్చడి ఎంజాయ్ చేయాలంటే కొద్దిగా తీతీగా పుల్ల పుల్లగా ఉన్నటువంటిదే కాయ అయితే బాగుంటుంది. ఇక్కడ ఒక రెండు చెంచాల వరకు మెంతులు, నాలుగు చెంచాల వరకు ఆవాలని వేసుకుని అవి కొద్దిగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి మనం. అలాగే ఇంగువ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇంగువ సువాసన దీనికి చాలా బాగుంటుంది. ఇవి కొంచెం రంగు మారుతున్నప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. కారం అయితే మీడియంగా ఉండే మిరపకాయలు ఇవి. వీటినన్నిటినీ కూడా వేసి దోరగా ఆవాలు పాపప్ అయ్యేంత వరకు మనం వీటిని మంచి కమ్మటి సువాసన అయితే వస్తుందండి. మిరపకాయ మాడిపోకుండా మనం బాగా కలుపుకుంటూ దోరగా వేగనివ్వాలి. ఎరుపు రంగు అయితే పోవాలి, అంతవరకు అయితే వేయించుకోవాలి, కానీ మాడిపోకూడదు. అలాగే మనం నూనె కూడా కొంచెం తక్కువగానే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు పాపప్ అవుతున్నప్పుడు మనం దీన్ని అంతటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని తీసుకున్నాక ఇంకా మనకి స్టవ్తో అయితే ఏమీ పని ఉండదు. ఇప్పుడు ఈ మిరపకాయలన్నింటినీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు లేకుండానే మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆ కారం అంతా ఇందులోకి పట్టదు. మనం వేరే పులుసుల్లో వేరే ఇంకోసారి చేసుకుందుకు ఉపయోగించుకోవచ్చు. అలాగే మామిడికాయను కూడా మనం పైన చెక్కు తీసి తరిగి ముక్కల కింద అట్టే పెట్టుకుని ఆ ముక్కలకి సరిపడగా కారం, ఉప్పు ఇప్పుడు ముక్కల మీదే మనం యాడ్ చేసుకోవాలి. అలాగే కారం క్వాంటిటీ కంటే ముక్కల క్వాంటిటీయే ఎక్కువగా ఉండేటట్టుగా ఉంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మరి ఎక్కువ కారంతో పిండి ఎక్కువగా ఉండేటట్టుగా కాకుండా ఈ మెంతి బద్దలు ఉండాలి. వీటినన్నిటినీ బాగా కలుపుకుని మనం దీంట్లో పైనుంచి మాత్రం పచ్చి నూనెను వేసుకోవాలి. ఇక్కడ ఒక ఆరేడు చెంచాల వరకు నూనెనైతే వేసుకోవచ్చండి. దీంట్లో నూనె వేసి ఒకసారి కలుపుకుని కొద్దిగా మనకి పిండి తక్కువైతే పిండి, నూ ఉప్పు తక్కువైతే ఉప్పు కూడా చూసుకుని కొద్దిగా కలుపుకుని వీటిని అన్నిటినీ మూత పెట్టి వదిలేస్తే ఒక గంట తర్వాత మనకైతే ఈ మామిడికాయ మెంతి బద్దలు అనేది తినడానికి రెడీ అయిపోతాయి. ఈ రెసిపీ అనేది మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next time ఇంకో మంచి రెసిపీతో మళ్ళా కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.